MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పొరుగువారి హక్కులు ఉద్యమం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీకాళహస్తి పట్టణంలోని బహదూర్పేట వద్దనున్న మసీదే మహమ్మదీయలో ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా కరపత్రాలు పంచడంతో పాటు దీని గురించి అవగాహన చేయడం జరిగింది. ఒకరికొకరు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని కోరారు. పాల్గొన్నవారు షేక్ అమీర్ బాషా, గౌస్ మోయిద్దీన్, జబ్బార్, లాల్ బాషా, యజ్దాని, ముజమ్ముల్ అహ్మద్, షాకూర్ అలీ, నబీ, చాంద్ బాషా, అబూబకర్, షబ్బీర్, అక్బర్, మహమ్మద్ అమీర్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కాళహస్తి పట్టణంలో బహదూర్పేటలో గల మసీదే మహమ్మదియాలో ఈ కార్యక్రమం కూడా జరుపుతున్నాము. అల్హమ్దుల్లా, పట్టణ వాసుల్లో ఒక జాగృతి పరచడానికి, అదేవిధంగా సహోదర భావం పెంపొందించడానికి జమాతే ఇస్లామీ హింద్ గత కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇది దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని పట్ల మీరు భయభక్తులు కలిగి ఉండండి, తల్లిదండ్రుల పట్ల సఖ్యతగా ఉండండి, బంధువులను అనాథలను ఆదరించండి, పొరుగువారి పట్ల సఖ్యతగా ఉండండి. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధన, ఎవరైతే కడుపు నిండా తిని పొరుగువాడిని పట్టించుకోడో అలాంటి వాడు నిజమైన దైవదాసుడు కాడు అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలలో వ్యాపింపజేయడానికి, పరస్పరం సహకారం అందించడానికి జమాతే ఇస్లామీ హింద్ ఒక దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మనమంతా కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా కాళహస్తిపట్నంలో జమాతే ఇస్లామీ హింద్ గత నలభై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. మీ అందరి సహకారం వల్ల ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇస్లామియా బోధనలు ఏవైతే ఉన్నాయో అవి వారికి వెలుగుపరిచి మనందరం కూడా సమిష్టిగా పరస్పరం సహకారాలు అందించాలని మరొక్కసారి అందరికీ విన్నవించుకుంటూ ముగిస్తున్నాను.
హక్కులు, ఆదర్శ పొరుగువారు, ఆదర్శ సమాజం. ఇలా ఇలాంటి ఇలాంటి ఉద్యమాలు జమాతే ఇస్లాం చేస్తుంది కాబట్టి పరస్పరం ముస్లిముల్లో, హిందూ సోదరుల్లో ప్రేమ ప్రేమానురాగాలతో మెలగాలని ఆశిస్తున్నాం.